Welcome to మన Ratnam competitive channel. Friends, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ చూస్తున్నటువంటి ఇన్ సర్వీస్ తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఇన్ సర్వీస్ ఆల్రెడీ సర్కారు యొక్క ఉపాధ్యాయులు, అలాగే మిగిలినటువంటి TET అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా దయచేసి వీడియోని జాగ్రత్తగా ఆలోచన చేయండి. రెండు, ఒక ఇన్ఫర్మేషన్ అయితే కనుక వచ్చింది. సో ఇదే ఫైనల్లా కాదా అని కంక్లూజన్కి అయితే కనుక రావడానికి అవకాశం లేదు. ఓకే, అంటే ఒక ఇన్ఫర్మేషన్ ఇన్ సర్వీస్ టీచర్ల కొరకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే కనుక వచ్చింది. ఇదే కనుక నిజమైతే ఇది TET నుంచి ఇన్ సర్వీస్ టీచర్లకు ఒక ఒక అద్భుతమే జరిగినట్లయింది. సో వచ్చినటువంటి విషయం ఏంటి అన్నది నేను మీకు చెబుతాను. రెండు, ఆల్రెడీ TET ఎవరైతే డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్నారో అలాంటి అభ్యర్థులందరికీ, అంటే డిఎస్సిని ఒక లక్ష్యంగా చేసుకున్నటువంటి వాళ్ళు, డిఎస్సిని సాధించాలి అని ఒక లక్ష్యంతోనూ చదువుతున్నటువంటి అభ్యర్థులకైతే నేను ముందు నుంచి చెప్తున్నాను, నేను ఒక ఛాలెంజ్ ఒక ఛాలెంజ్ ఓకే, ఈరోజు రేపు, ఈరోజు ఆల్రెడీ దాదాపుగా నంబర్ ఆఫ్ టెస్టులు పెట్టానండి. సిలబస్ ఏదైతే ఉందో సిలబస్లో ఉన్నటువంటి ప్రతి లైన్ మీద ప్రాక్టీస్ తెలుగులోను, ఇంగ్లీష్లోను, ఉర్దూలోను, హిందీలోను. వీళ్ళకి అటు ఎస్జిటి, ఎస్ఏ లాంగ్వేజెస్ పండిట్లందరికీ కూడా మీకు ప్రాక్టీస్లు అనేది పెడుతున్నా. ఇప్పుడు నువ్వు ప్రాక్టీస్ చేయకపోతే పూర్తిగా చాలా తీవ్రంగా నష్టపోతావు. అదే నేను అందుకనే ప్రాక్టీసు ఒక ఛాలెంజ్ చేస్తాను. ఛాలెంజ్ ఛాలెంజ్ కూడా ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఈరోజు రేపు. అలాగే ఎస్జిటి వాళ్ళకేమో ట్రై మెథడ్స్, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకేమో మీకు psychology try method methods psychology methods. So కాబట్టి ఇక్కడ ఈరోజు రేపు ఖచ్చితంగా మీకు కంప్లీట్ అయ్యి త్రీ డేస్ గ్యాప్ ఇచ్చి మళ్ళా కంటెంట్లో ఉన్న ప్రతి లైన్ ప్రాక్టీసేనండి. ప్రతి లైన్ ఆల్రెడీ ఇది మళ్ళీ ప్రాక్టీస్ పెడుతున్నా. సో సార్ నేను కేవలం ఒక వన్ వీక్ వన్ వీక్లో నూట యాభై మార్కులు ప్రాక్టీస్ నేను చేస్తా. నూట యాభై మార్కులు ప్రాక్టీస్ కూడా నాకు ప్రతి లైన్ టు లైన్ ప్రాక్టీస్ పెట్టి ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా మీకు వస్తుంది. అల్టిమేట్గా నేను డిఎస్సి వరకు కూడా నేను గ్రూపులో కొనసాగుతాను సార్ అనుకుంటే, TET వరకు ఓకే, లేదు డిఎస్సి వరకు కూడా నేను కొనసాగుతాను అనుకుంటే, ఈ సవాలును స్వీకరించి ప్రాక్టీస్ చేయగలిగిన సత్తా కలిగినటువంటి వాళ్ళు ఉంటే జాయిన్ అవ్వచ్చు. నేను హార్డ్ వర్క్ చేయలేను, రోజుకు ఒక యాభై క్వశ్చన్లే చేస్తాను అనుకుంటే కనుక నెత్తిన సింగేసుకోవచ్చు. ఈ అవకాశం కూడా చెప్పాను.
నేను ఎందుకంటే ప్రాక్టీస్ విషయంలో సబ్జెక్ట్ విషయంలో రాజీ పడినా అండి, అర్థమైందా? ప్రాక్టీస్ సబ్జెక్ట్ విషయంలో అసలు రాజీ పడను, కాబట్టి మీరు దృష్టిలో పెట్టుకోండి. ఇకపోతే SAPE వాళ్ళకి రేపు ఆల్రెడీ రేపు schedule S A P E physical education physical education వాళ్ళకి రేపు ప్రాక్టీస్ ఉంది. దాదాపుగా రేపు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నుండి ఏడు ఎనిమిది టెస్టులు వస్తాయి. అంటే దాదాపుగా నాలుగు వందల యాభై నుంచి ఆరు వందల క్వశ్చన్ల వరకు ఉంటాయి. ఏది మీకు పెరాస్పెక్ట్ ఎడ్యుకేషన్ ఒకటి, మెథడ్ ఒకటి, కంటెంట్ ఒకటి. అదేవిధంగా టాపిక్స్ ముందే ఇచ్చాను, టాపిక్స్ ముందే ఇచ్చాను, వాటి మీద ప్రాక్టీస్ పెడతా. సో అది కూడా SAPE వాళ్ళు ఉంటే లే చాలా తక్కువ, కానీ నేను చెప్తున్నా ఈసారి SAPE వాళ్ళకి ఎనభై ఐదు మార్కులు వచ్చినా ఉద్యోగం రాదు. నిజం, మీరు నమ్మితే నమ్ము లేకపోతే లేదు. నేను నమ్మాలని నేను చెప్పట్లే. అదే SAPE వారికి ఈసారి కూడా డిఎస్సిలో ఎనభై ఐదు మార్కులు వచ్చినా ఉద్యోగం రాదు, అదేనా రాదు, ఇది వాస్తవం. కాబట్టి ఒకవేళ SAPE sir నేను సో నాకు గ్రూప్లో నేను ప్రాక్టీస్ చేస్తాను సార్ అనుకుంటే వాట్సాప్ బ్యాచ్లో మీరు జాయిన్ అవ్వండి. నేను చేయలేను సార్ అనుకుంటే నీ నెత్తిని సింగ్ చేసుకో. అంటే అంటే చాలామంది ఏంటంటే నేను పలానా కోచింగ్ వెళ్తున్నా, పలానా ఆన్లైన్ తీసుకున్నా, తీసుకో. ఇక్కడ ఏంటంటే మన గ్రూపు నా నా పద్ధతి చెబుతున్నా, నా పద్ధతి నేను చెబుతున్నా. నీకు ఉద్యోగం వచ్చే వరకు గ్రూపులో ప్రాక్టీస్ జరుగుతూనే ఉంటుంది, ఉద్యోగం వచ్చే వరకు కూడా ఉంటుందండి. అంతేగాని ఏదో ఒక నెలకే రెండు నెలలకి మూడు నెలలకి నేనేం చెప్పట్లేదు మీకు, అదేవిధంగా ఇది గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరు. మరి ఇన్ సర్వీస్ టీచర్లకి ఏంటి వచ్చిన న్యూస్ ఏంటి అంటే, ఇన్ సర్వీస్ టీచర్లకు వచ్చినటువంటి న్యూస్ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఈ నెల పద్దెనిమిదవ తేదీ, ఎందుకంటే పంతొమ్మిదవ తేదీన సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ ఉంది ఇన్ సర్వీస్ టీచర్లకు. అది కూడా మన ఏపీది కాదు, తెలంగాణది కాదు, త్రిపుర గవర్నమెంట్. అర్థమైందా? సో ఇక్కడ ఈ నెల పద్దెనిమిదవ తేదీ కేంద్ర విద్యాశాఖ మాత్యులు, కేంద్రంలో ఉన్నటువంటి మానవ వనరుల విద్యాశాఖ మంత్రివర్యులైన శ్రీ ధర్మేంద్ర ప్రధాన్ గారితో ఎన్సిటిఈ సో ఎన్సిటిఈ అధికారులు TET అంశంపై కీలక సమావేశం నిర్వహించనున్నారు. అర్థమైందా? కీలకమైనటువంటి సమావేశం. సో ఇటు అంశంపై సమావేశంలో ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులకు, ఇది ఒక న్యూస్ అయితే కనుక వచ్చిందండి, ఈ ఉపాధ్యాయులకు TET అంశము నుంచి అంటే TET పరీక్ష నుంచి మినహాయింపు ఇవ్వడం కొరకు R T E right to education act right to education యాక్ట్లో అమెండ్మెంట్ అమెండ్మెంట్ సో ఇక్కడ మనకి ఒక చూడండి అమెండ్మెంట్ అనేది చేసే అవకాశం పరిశీలించనున్నారు. పద్దెనిమిది అంటే ఆల్రెడీ జరుగుతున్నటువంటి కేంద్రంలో మనకి శీతాకాల సమావేశంలో ఇది జరుగుద్దా, ఒక క్వశ్చన్ ఫస్ట్, అర్థమైందా? సో ఇక్కడ యాక్ట్లో పరిశీలించనున్నారు. ఈ సమావేశం తర్వాత కేంద్ర క్యాబినెట్కు నోటు పెట్టమన్నారు, అదేందా? సో మరోవైపు పంతొమ్మిదవ తేదీన త్రిపుర వర్సెస్ సజ్జల్ దేవ్ TET అంశంపై కేసు మధ్యాహ్నం రెండు గంటలకు సుప్రీంకోర్టులో విచారణకు రానుంది. సీనియర్ న్యాయవాదులైనటువంటి సల్మాన్ ఖుర్షిద్ గారు మరియు విక్రమ్ హెగ్డే గారు వాదించున్నారు. కాబట్టి ఉపాధ్యాయులు ఎవరు కూడా ఆందోళన చెందాల్సినటువంటి పని అయితే కనుక లేదు. ఇది న్యూస్ అయితే కనుక వచ్చిందండి. సో ఇందులో అది ఎంతవరకు వాస్తవమా? అలానే ఇక్కడ ఇక క్లియర్గా చెబుతున్నా, ఒకవేళ రేపు ఇది ఎన్సిటిఈ కేంద్ర ప్రభుత్వం ఒకవేళ అమెండ్మెంట్ చేసి పంపించిందనుకో, ఎన్సిటి ఖచ్చితంగా ఆమోదించాలి. మరి ఇదంతా కూడా అంతా జరిగిపోద్దా? ఇదంతా జరిగిపోద్దా అంటే ఇది కొంత సమయం పట్టే అవకాశం ఉంది. అదేనా? సమయం పట్టే అవకాశం ఉంది. లేదు ఈ టెట్కి ఇలా జరిగి నెక్స్ట్ టెట్కి తర్వాత టెట్కి వర్తింపజేయనున్నారా అన్నది కూడా ఒక ఆలోచన. ఓకే, నెక్స్ట్ టెట్కి ఇన్ సర్వీస్ టీచర్లకు మినహాయింపు ఇచ్చారనుకోండి, నెక్స్ట్ టెట్కి ఈ TET క్వాలిఫై కాకుండా నెక్స్ట్ టెట్కి సో సో చాలామంది సేఫ్ జోన్ ఇప్పుడు ఏదో పెట్టారు, జస్ట్ అప్లై చేసి రాస్తారు. లేదు ఇక ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మినహాయింపు అన్నారనుకోండి, నెక్స్ట్ ఇంకా పెట్టవసరం లేదు కదా ఇన్ సర్వీస్ టీచర్లకు. ఇది అంటే నెక్స్ట్ వచ్చే టెట్గా ఈ టెట్గా అనేది ఇది ఒక క్వశ్చన్ ఒకటి ఉందండి. ఇంకొక విషయం ఏంటంటే, ఒకవేళ ఆల్రెడీ సుప్రీంకోర్టు చెప్పింది కాబట్టి ముందుగానే ఎన్సిటి కూడా నో చెప్పింది కనుక ఇదంతా జరుగుద్దా జరగదా అనేది కూడా కొంత సందేహం అయితే కనుక ఉంది. అదే కొంత సందేహం అయితే కనుక ఉంది. సో ఇది ఇదంతా కూడా ముడిపడి ఉంది. సో అలాగే ఎవరో కూడా మీరు దయచేసి ఆందోళన, ఒకవేళ మేబీ మేబీ వీళ్ళకి TET ఇన్ సర్వీస్ టీచర్లకు సుప్రీంకోర్టులో కూడా చొక్కు ఎదురైంది అనుకోండి. సో నాకున్న నాకు తెలిసినంత వరకు వీళ్ళు అమెండ్మెంట్ చేయాలంటే కొంత టైం పడుతుంది. అదే అమెండ్మెంట్ చేయటం వేరు, కోర్టులో ఉన్నది వేరు. కోర్టు పరిధిలో ఉన్నప్పుడు జరిగే పరిస్థితి వేరు. ఆల్రెడీ కోర్టు పరిధిలో ఉంది కాబట్టి ఆ అంశం గురించి నేను మాట్లాడతలే, ఎందుకంటే నాకు తెలిసినంత వరకు కూడా దాని గురించి నేను రివ్యూ పిటిషన్లు అన్నీ కూడా చూడడం జరిగింది. చాలా రివ్యూ పిటిషన్లు చూశాను. సో రివ్యూ పిటిషన్లు చూశాను కాబట్టి ఉన్నటువంటి అనుభవంతో ప్రతి విషయాన్ని కూడా నేను మీకు చెబుతున్నా. సో సెంట్రల్ గవర్నమెంట్ అంటే ఇక్కడ సుప్రీంకోర్టుకి రివ్యూ పిటిషన్స్ వేసినటువంటి సందర్భాల్లో అవి జరిగినటువంటి లేదు ప్రొలాంగ్ అయినటువంటి పరిస్థితి మనం చాలా స్పష్టంగా చూస్తున్నాం మిత్రులారా. అదేనా అది. సో ఇక్కడ ఇది వేశారు. ఓకే, సుప్రీంకోర్టులో చొక్కు ఎదురైతే ఇన్ సర్వీస్ టీచర్లకి పరిస్థితి ఎలా ఉంటుందంటే, అప్పుడు మాకు ఎందుకంటే మాకు టైం లేదు, ఒకవైపున స్కూల్స్కి వెళ్ళాలి, వృత్తి వృత్తే కదా, మాకు టైం లేదు కాబట్టి మాకు కొంత టైం కావాలని అడుగుతారు. దాంట్లో డౌట్ లేదు. తెలంగాణ అడుగుతుంది కదా ఆల్రెడీ, తెలంగాణ సో ఇక్కడ ఫోర్స్ చేస్తుంది. మన ఏపీకి వచ్చేటప్పటికి ఉన్న పరిస్థితి ఏంటంటే ఎవరు కలిసి రారండి, ఎవరు కలిసి రారు. ఇది నేను చెబుతున్నాగే, నిరుద్యోగులు అయితే అస్సలు రారు. తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత యువకులు అండి, వాళ్ళు ఏదైనా సాధించుకోవాలంటే వాళ్ళకి పట్టుదల, పట్టుదలతో ముందుకు వెళ్తారు. మన వాళ్ళకి పట్టుదల ఉండదు, పట్టు ఉండదు, వేస్ట్. నేను అందుకని ఏపీలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత యువకులు అలానే అందరూ చెప్పను, కొంతమంది వెళ్తుంటే కొంతమంది లాగేసి బ్యాచ్ ఉంటుంది, అదే కొంతమంది వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం ముందుకి నిరుద్యోగులు వెళ్తుంటే లాగేస్తున్నటువంటి వాడు. అబ్బో గ్రూప్ టూలోను ఈ D S C last time mega D S C టెట్కి ఎన్ ఎన్ని పోరాటాలు ఆరాటాలు చూసామో చూస్తున్నాం. సో అవి మనకు అనుభవాలు నేర్పేటువంటి విధానాలు ఉంటాయి. అర్థమైందా? చాలామంది ఈ విషయాలు కూడా మీరు పూర్తి స్థాయిగా తెలుసుకోండి మిత్రులారా. ఒకవేళ ప్రొలాంగ్ అయితే కనుక టెట్లో ఖచ్చితంగా మార్పులు వస్తాయి. అంటే టెట్లో మార్పులు అయితే ఇక్కడ టీచర్లకి సపరేట్గా పెట్టగా, ఏదైనా పెట్టాలనుకుంటే నెక్స్ట్ టెట్లోనే పెట్టాలి. ఈ టెట్లో పెట్టే అవకాశం లేదు, ఈ టెట్లో పెట్టే అవకాశం లేదు. రెండు, ఈసారి టెట్లో నాకు తెలిసినంత వరకు కూడా క్వాలిఫై అవ్వడం అనేది చాలా కష్టం అండి, చాలా కష్టం. ఎందుకంటే సిలబస్ తెలియదు చాలామందికి. వీళ్ళు చదువుతారు కానీ వీళ్ళకి సిలబస్ తెలియదు. వీళ్ళకి వాళ్ళు ఏదో పుస్తకం ఇచ్చేస్తున్నాడు మార్కెట్లో, ఆ పుస్తకం పట్టుకుని వెళ్ళిపోతున్నాం అంతే, నీకు సిలబస్ తెలియదు. నేను పెట్టే ప్రతి టెస్ట్లో ముందు మీకు సిలబస్లో ఏది ఉందో ఆ సిలబస్లోనే అదే పెడతాను. బాబు చూసుకో, నువ్వు చూసుకోకపోతే నేను ఎవడు బాగు చేయడు. అర్థమైందా? ఉన్న వాస్తవాలు చెప్పుకుంటా మీకు ముందుకు తీసుకుని వెళ్తున్నాను. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు అర్థం చేసుకుని ఆలోచన చేసుకోండి. అర్థమైందా? అన్ని విషయాలు.